Tirupati తిరుమలను అడ్డాగా చేసుకుని మనువాద మతోన్మాదులు కుయుక్తులకు పాల్పడుతున్నారని రచయితలు, మేధావులు, ప్రజా సంఘాల నేతలు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. Tirupati లో జరుగుతున్న పుస్తక ప్రదర్శనలో శనివారం సాయంత్రం తెలుగులో ఖురాన్ విశ్లేషించిన పుస్తకాన్ని చించి తగులబెట్టడానికి విఫలయత్నం చేసిన సంఘటనను తీవ్రంగా తప్పుబట్టారు. సాహిత్యం, భావ ప్రకటనా స్వేచ్ఛపై మతోన్మాద శక్తుల దాడులను అరికట్టాలని కోరుతూ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో Tirupati లోని గంధమనేని శివయ్య భవన్లో అభ్యుదయ వేదిక ఆధ్వర్యంలో ఆదివారం రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న మేధావులు, రచయితలు, వివిధ ప్రజా సంఘాల ప్రతినిధులు బజరంగదళ్, ఆర్ఎస్ఎస్ రౌడీ మూకలకు పాల్పడ్డ ఈ దుశ్చర్యను తీవ్రంగా ముక్తకంఠంతో ఖండించారు. ముందుగా కార్యక్రమానికి విచ్చేసిన ప్రజా సంఘాలు, కవులు, రచయితలకు అభ్యుదయ వేదిక జిల్లా కార్యదర్శి డాక్టర్ ప్రసాద్ స్వాగతం పలికారు. సమావేశానికి గురవయ్య అధ్యక్షత వహించారు. అభ్యుదయ రచయితల సంఘం జాతీయ అధ్యక్షులు పెనుగుంట లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, ఇది ఉన్మాద ప్రారంభ దశ, ఇది రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకం, తమ భావాలకు వ్యతిరేకమైన వాటిపైన పాలకపక్షాలు దాడులు చేస్తున్నాయని ఆరోపించారు. ఈ ఉన్మాద శక్తులకు వ్యతిరేకంగా ఐక్యవేదికను ఏర్పాటు చేసి పోరాడాలని పిలుపునిచ్చారు. అరసం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వల్లూరి శివప్రసాద్ మాట్లాడుతూ, రాజ్యాంగం ప్రకారం నిషేధించని పుస్తకాన్ని ఎక్కడైనా ఎప్పుడైనా విక్రయించుకోవచ్చని, నిషేధించని పుస్తకాన్ని అమ్మకూడదనడం, అల్లరి చేయడం రాజ్యాంగ ప్రకారం నేరంగా అభివర్ణించారు. ఈ గడ్డపైన అన్ని మతాల వారు జీవించడానికి, వారి భావజాలాన్ని ప్రచారం చేసుకునే హక్కు వారికి ఉందని గుర్తు చేశారు. సీనియర్ జర్నలిస్ట్ రాఘవ మాట్లాడుతూ, ఝంఝ లే కవితా సంకలనాలపై ప్రభుత్వం విధించిన నిషేధాన్ని కొట్టివేస్తూ జస్టిస్ జీవన్ రెడ్డి ఇచ్చిన తీర్పులో ఏ ఆలోచనను నిషేధించలేమని, అలా నిషేధిస్తే మానవ సమాజం ముందుకు వెళ్లదని వ్యాఖ్యానించారు. పుస్తకాలను నిషేధించడమే తప్పని భావిస్తున్నప్పుడు అసలు నిషేధించని పుస్తకాలను వీళ్లెలా అడ్డుకుంటారని ప్రశ్నించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు మాట్లాడుతూ, ఆ గొడవ జరుగుతున్న సమయంలో తాను అక్కడే ఉన్నానని, పెరియార్ హిందూ వ్యతిరేకి అని చాలా నీచంగా మాట్లాడారని తెలిపారు. కనుక పెరియార్ పుస్తకాలను పట్టుకుని పూలే విగ్రహం నుంచి గాంధీ రోడ్డు వరకు ప్రదర్శన నిర్వహించాలని తెలిపారు. ప్రముఖ రచయిత, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత ఆచార్య మధురాంతకం నరేంద్ర మాట్లాడుతూ, అన్ని భావాలు అర్థం చేసుకుంటే గానీ సత్యాన్ని అన్వేషించలేమని, సత్యం చెప్పడానికి భయపడుతున్న కాలమిదని తెలిపారు. అలాంటి పరిస్థితి రాకుండా గళమెత్తి నిరసన తెలపాలని పిలుపునిచ్చారు. సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి మాట్లాడుతూ, బీజేపీ, బజరంగదళ్, ఆర్ఎస్ఎస్ వారు Tirupati పైన దృష్టి కేంద్రీకరించారన్నారు. దీంతో Tirupati డేంజర్ జోన్లోకి వెళ్లిపోయిందని తెలిపారు. భారతీయులకు సంకెళ్లు వేసి స్వదేశానికి పంపితే బీజేపీ నాయకులు నోరు విప్పలేదంటూ ఎద్దేవా చేశారు. సాహితీవేత్త సాకం నాగరాజు మాట్లాడుతూ, హిందూ మత లక్ష్యం మత సామరస్యమని వివేకానందుడన్నారని గుర్తు చేశారు. నిన్న జరిగిన సంఘటనతో ఒక హిందువుగా తాను తలదించుకుంటున్నానన్నారు. సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి మాట్లాడుతూ కార్యాచరణను ప్రకటించారు. పుస్తక ప్రదర్శనశాలలో విశాలాంధ్ర దగ్గరకు వచ్చి మతోన్మాదులు అల్లరి చేయడంపై జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయాలని, అలాగే 11వ తేదీ మంగళవారం సాయంత్రం అంబేద్కర్ భవన్ నుంచి గాంధీ రోడ్డు వరకు పెరియార్ పుస్తకాలతో ప్రదర్శన నిర్వహించాలని తెలిపారు. ఈ సమావేశంలో రచయితల సంఘం రాష్ట్ర నాయకులు సాకం నాగరాజు, శరత్చంద్ర, పౌర చైతన్య వేదిక రాష్ట్ర కార్యదర్శి వాకా ప్రసాద్, పరమేశ్వరరావు, డిహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు కరవది సుబ్బారావు, అభ్యుదయ వేదిక రాష్ట్ర అధ్యక్షులు కెవి రమణ, జిల్లా అధ్యక్షులు డాక్టర్ గురవయ్య, జిల్లా కార్యదర్శి doctor Prasad, Republican Party of India రాష్ట్ర అధ్యక్షులు అంజయ్య, రైతు సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ టి జనార్దన్, బీసీ సంఘర్షణ సమితి నాయకులు బొసగాని లక్ష్మయ్య, కేశవులు, ఐద్వా కార్యదర్శి లక్ష్మి తదితరులు ప్రసంగించారు. నగరంలోని వివిధ ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఇంతకుముందు వాళ్ళంతా బలహీనులని మనం అనుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు బలహీన దశకు మనం వచ్చామని కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు రాజకీయాలు చూస్తున్నాం, ఎక్కడ పెట్టినా కూడా బీజేపీ ఈరోజు నిన్న ఆపు చీపురుతో ఊడి చేశారు. పరిస్థితి ఏంటి ఈరోజు? వాళ్ళు మరీ బలీయమైపోతున్నాయి అన్నమాట. ఆ బీజేపీ బలం పొందటం అంటే ఆర్ఎస్ఎస్, మతోన్మాద శక్తులు ఈ బలోపేతం కావటం అని చెప్పి కూడా ఈ సందర్భంలో మనం ఖచ్చితంగా అనుకోవాలి. అటువంటి శక్తిని ఎదుర్కోవటానికి మన ఒక చిన్న చిన్న వేదికలు కూడా సరిపోవు. ఒక పెద్ద ఐక్యతకు సంబంధించిన విషయం. అన్ని పార్టీలు మన ఒకే భావం కలిగిన, భావజాలం కలిగిన సాహిత్య సంస్థలు, మా అభ్యుదయ రచయిత సంఘం, విప్లవ రచయిత సంఘం, జన సాహితీ, ఈ అభ్యుదయ వేదిక, ఇటువంటి సాహిత్య సాంస్కృతిక సంస్థలు, ప్రజానాట్య మండలి, ఇవన్నీ. అలాగే మిత్రులు చాలామంది ఉన్నారు. ఎస్టీయు ఉంది, వారు సిపిఎం గారు, వారందరూ బాధ్యులు, అనేక మహిళా సమైక్య, అందరం కలిసి ఒక సమైక్య కార్యాచరణకు వెళితేనే సరిపోతుంది. లేకపోతే ఒంటరిగా పోరాటం చేసే పరిస్థితి ఇప్పుడున్న స్థితిలో లేవు. ఏంటి, చట్టాలను దుర్వినియోగం చేసుకుంటారు, మన మీద కేసులు పెడతారు. ఇంకో పెద్ద ప్రమాదకరమైన విషయం ఏంటంటే, నేను ఈరోజు ఇక్కడ మాట్లాడుతున్నాను.
ఇక్కడికి కొంతమంది Tirupati కేంద్రంగా లబ్ధి పొందాలని వీడియోలు చేసుకుంటూ ఉన్మాదాన్ని రెచ్చగొట్టే కొంతమంది ఆకతాయిలు, రౌడీ మూకలు ఒక నియంతృత్వాన్ని ప్రోత్సహించే పద్ధతిలో ఆ పుస్తకాలయంలో ప్రవేశించి ఒక పుస్తకాలకు పెద్ద ఎత్తున దౌర్జన్యం చేసి ఆ పుస్తకాలయాన్ని మూసేసేంత వరకు చాలా పెద్ద ఎత్తున చేశారు. అక్కడ మొత్తం అన్ని పుస్తకాలు అమ్ముతున్నారు, భగవద్గీత అమ్ముతున్నారు, అదే రకంగానే అక్కడ ఖురాన్ అమ్ముతున్నారు, బైబిల్ అమ్ముతున్నారు, అన్నీ అమ్ముతున్నారు. పుస్తకాలన్నీ నిషేధించినట్టు కాదు, సర్వ మన భారతదేశ రాజ్యాంగం అనుమతించిన అన్ని ఇవి హక్కుల్లో కూడా ఉన్నట్టు. కానీ ఇక్కడ ఖురాన్ అమ్మడానికి లేదు, ఇక్కడ బైబిల్ అమ్మడానికి లేదని చెప్పేసి అక్కడ మూపించడము. ఆ తర్వాత విశాలాంధ్ర బుక్ షాప్కి వచ్చి పెరియార్ గారు ఒక మహోన్నతమైన వ్యక్తి, ఈయన జీవితం ఎంతోమందికి స్ఫూర్తి. ఈ పుస్తకాన్ని ఈరోజు మొత్తం కూడా తీసేయండి అని చెప్పి ఆయన మీద అవాకులు చవాకులు అబద్ధాలు లేనాటి అని చెప్పేసి ప్రచారం చేస్తూ ఒక పెద్ద అలజడిని సృష్టించి దౌర్జన్యానికి పూనుకున్నారు. ఈ దౌర్జన్యకాండ యావత్ మంది సమాజం ఖండించాలా. అక్కడే నిలువెత్తు సాక్షిగా రచయితలు, కవులు, ప్రచురణకర్తలు అందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా చూస్తున్నాం కానీ ఇటువంటి దుర్మార్గం జరిగింది. ఈ రకంగా ప్రజాస్వామ్యాన్ని, పుస్తకాన్ని నాశనం చేస్తున్నారు. ఇప్పటికే పుస్తకాన్ని చదవకుండా అజ్ఞానంలోకి వెళ్ళిపోతున్న ఈ సమాజాన్ని మరింత అజ్ఞానంలోకి వెళ్ళడానికి వీళ్ళు పురుకొల్పుతున్నారు. పోలీస్ యంత్రాంగం వీళ్ళని వదిలేస్తే రేపు ఎవరు పనిచేసే పరిస్థితి, ఎవరు బయట తిరిగే పరిస్థితి లేదు. వీళ్ళకి అరాచకం ఎప్పుడు ఈ గ్యాంగ్ ఎప్పుడు వచ్చి ఎవరి మీద దాడి చేస్తున్నారని ఒక భీతావహ వాతావరణం ఉంది. కాబట్టి ఇమీడియట్గా ఇటువంటి వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. ఇక్కడ అభ్యుదయ వేదిక తరపున ఈరోజు రౌండ్ టేబుల్లో చాలామంది రచయితలు, కవులు, అందరూ మేధావులు అందరూ కూడా పాల్గొంటున్నారు. వీళ్ళ స్ఫూర్తితో 2-3 రోజులు Tirupati లో ఈ పుస్తకాలు పెట్టుకుని పుస్తకాన్ని బతికించమని చెప్పి పెద్ద ఎత్తున ప్రదర్శన చేయాలని చెప్పి నిర్ణయం చేస్తున్నాం.
ప్రదర్శన బుక్కులు అమ్మే నేను భావిస్తున్నాను.
బుక్ స్టాల్లో జరిగినటువంటి సంఘటనని సిపిఐగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
పుస్తకాలకు నిషేధం జరగలేదు. అసలు పుస్తకాలకు నిషేధం చేయడమే ఫ్యాసిస్ట్ చర్య.
ఈవేళ మతోన్మావాదులు బుక్ స్టాల్ పైన దాడులు చేయడం, అక్కడ రకరకాలైనటువంటి బుక్కులు అమ్ముతూ ఉంటారు.
ఎందుకంటున్నానంటే జడ్జి అనేవాడు కానీ దళిత సంఘం కానీ లేఖల సంఘం కానీ ప్రభుత్వం నిషేధించినప్పుడు జస్టిస్ జీవన్ రెడ్డి దానిపైన తీర్పు చెప్తారు.
అమ్ముకునేటువంటి స్వేచ్ఛ ఉంది. ఏ బుక్ ఎవరికైనా అమ్ముకోవచ్చు, ఏ బుక్ ఎవరైనా చదవచ్చు. అలాంటి బుక్కులు అమ్ముకునేటువంటి స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితుల్లో ఈవేళ మతోన్మాదవాదులు ఈవేళ ఆగడాలు ఆగిత్తాలు ఎక్కువైపోతూ ఉన్నాయి.
ఏ ఆలోచనని మనం నిషేధించలేం. ఏ ఆలోచన మనం నిషేధించినా మానవ సమాజం ముందుకు పోదు. చాలా కీలకమైనటువంటి తీర్పు.
నిన్న అక్కడ ఉన్నటువంటి వాకా ప్రసాద్ గారు కానీ, లేకపోతే సిపిఎం జిల్లా సెక్రటరీ వందవాసి నాగరాజు గారు కానీ, వాళ్ళిద్దరూ అక్కడ ఉంటే కూడా మీరు ఏ బుక్ ఎవరైనా చదవచ్చు అని అడిగితే కూడా మీరెవరు అడగడానికి మీకేం సంబంధం అని చెప్పేసినటువంటి పద్ధతిలో ఈవేళ ఎదురుదాడి చేయడం జరిగింది.
కాబట్టి ఏ పుస్తకం చదవాలి, ఏ పుస్తకం చదవకూడదని వీళ్ళెవరని శాసనసభ మనం మన ఇష్టం వచ్చిన పుస్తకం చదువుతాం, మనం ఇష్టం వచ్చినట్టు ఆలోచిస్తాం, మానవ సమాజం ముందుకు పోతుంది. అంతేగాని ఈ ఫ్యాసిస్ట్ చర్యకి తలగ్గకూడదు.
దాన్ని తీవ్రంగా సిపిఐగా ఖండిస్తూ ఉన్నాం.
తలగ్గితే మనం నిలబడలేం. చంద్రరాజు విజయవాడలో కర్ర పుచ్చుకుని తిరుగుతున్నాడు గట్టిగా, ఎవరు సార్ అంటే వాడు ఎదుర్కొన్నాడు, కళ్ళతో వెంటాడాడు.
ఈవేళ మతోన్మాదవాదులు మొత్తం కూడా ఈ ఉన్నటువంటి జిల్లా ఎస్పీ గారు స్పందించి వారిపైన క్రిమినల్ కేసులు పెట్టాలి. ఇలాంటి సంఘటన భవిష్యత్తులో జరగకుండా చూడాలి.
అవసరమైతే మనం కూడా వీధి పోరాటాలు చేయాలి.
అందుకోసం ఈవేళ రచయితలు, ఉండేటువంటి మేధావర్గం, ఇతర రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు అన్నీ కలిసి కూడా మేము Tirupati పట్టణం అంతా కూడా ఒక ప్రదర్శన టైప్తో బుక్కు చదవాలి, బుక్కు చదివేదానికి స్వేచ్ఛ ఇవ్వాలని చెప్పేసి అని ఈవేళ 2-3 రోజుల్లో ఒక ప్రోగ్రామ్ని, కార్యాచరణని రౌండ్ టేబుల్ సమావేశం తీసుకుంటుంది.
సుబ్బారెడ్డి గారు, రాజేశ్వరరావు గారు కానీ, నాగిరెడ్డి గారు కానీ వీళ్ళు చూపిన మార్గంలో గట్టిగా నిలబడాలని అనుకుంటున్నాను. మన రచయితలు కూడా రచయితలు సరిపోదు, అవసరమైతే వీధుల్లోకి రావాలి, వీధి పోరాటాలు కూడా చేయాల్సి వస్తుంది. ఇట్లాంటి ఫ్యాసిస్ట్ చేతులకు వ్యతిరేకంగా.